అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ.
Hi friends, good morning. Welcome to Sivasekhar Telugu travellers. ఈ వీడియోలో మీరు పెనుగొండలోని కొన్ని ముఖ్యమైన ప్లేసెస్ ని చూడవచ్చు. ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యానికి రెండవ రాజధానిగా ఉండేది మరియు గతంలో దీన్ని ఘనగిరి లేదా ఘనాద్రి అని పిలిచేవారు. శాసనాల ప్రకారం పెనుగొండ రాష్ట్రాన్ని బుక్కరాజు 1 అతని కుమారుడు విరూపన్నకు బహుమతిగా ఇచ్చాడట. ఈ కోట విరూపన్న కాలంలో నిర్మింపబడింది. ఈ కోట విజయనగర రాజ్యం యొక్క ఉత్తమ రక్షణాలలో ఒకటి. విజయనగర సామ్రాజ్యం క్షీణించడంతో గోల్కొండ సుల్తాన్ ఈ కోటను స్వాధీనం చేసుకున్నాడు. టిప్పు సుల్తాన్ పతనం తరువాత బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకునే వరకు మైసూర్ రాజ్యము ఈ కోటను కొంతకాలం స్వాధీనంలో ఉంచుకుంది. ఈ కోట విజయనగర రాజుల పవిత్ర స్థలంగా ఉండేది. చాలా ఆలయాలు మరియు ఆధ్యాత్మిక స్థలాలు ఇక్కడ ఉన్నాయి. కోటలో అనేక అందమైన గోపురాలు మరియు దేవాలయాలు ఉన్నాయి. ఇదే తిమ్మర్సు జైలు. విజయనగర సామ్రాజ్య చరిత్రలో ముఖ్యమైన పాత్ర పోషించిన మహామంత్రి తిమ్మర్సుని ఇక్కడ జైల్లో ఉంచారు. తిమ్మర్సు శ్రీకృష్ణదేవరాయలకు ఆప్త సహాయకుడుగా ఉండి విజయనగర సామ్రాజ్యానికి అత్యంత విశ్వాసపాత్రుడుగా సేవలందించారు. కానీ కొన్ని రాజకీయ కుట్రలు కారణంగా తిమ్మర్సు మీద రాజద్రోహం ఆరోపణలు వచ్చాయి. మహామంత్రి తిమ్మర్సు ఈ జైల్లో చాలా కష్టాలను అనుభవించారు. అతడిని జైల్లో నిర్బంధించడమే కాకుండా కఠినంగా శిక్షించడంలో భాగంగా అతన్ని అంధుని చేశారు. ఈ అమానవీయమైన చర్యకు దారితీసిన రాజకీయ కారణాలు. ఇది వాటర్ ట్యాంక్, నీటి తొట్టె. ఇది విజయనగర సామ్రాజ్య కాలంలో నిర్మించబడ్డ ప్రఖ్యాత జల నిర్మాణాల్లో ఒకటి. ఇది నీటి సేకరణ మరియు నీటి నిల్వ కోసం రూపొందించబడింది. ఇక్కడ నీటిని నిల్వ చేయడం, శుద్ధి చేయడం కోసం ప్రత్యేకమైన టెక్నిక్స్ ని ఉపయోగించేవారు. ఇది ప్రధానంగా స్థానికులకు త్రాగునీటిని అందించడానికి ఉపయోగించేవారు. ఇదే రాజగోపురం. సామాన్యంగా గోపురాలు ఆలయ ప్రవేశ ద్వారంలో ఉంటాయి. కానీ ఇది రాజుల ప్రవేశానికి నిర్మించబడిందని చెబుతున్నారు. 5 అంతస్తుల గోపురం విజయనగర సామ్రాజ్య శైలిలో చక్కగా నిర్మించబడింది. ఈ గోపురం విజయనగర సామ్రాజ్య కళా సంపదను గుర్తుకు తెస్తుంది.
ఇదే బసవన్న బావి. ఈ బావి విజయనగర సామ్రాజ్య కాలంలో నిర్మించబడిందని భావిస్తున్నారు. బసవన్న బావి పేరు బసవన్న అనే భక్తుడి పేరు మీదుగా వచ్చిందని కొందరు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ బావి విజయనగర సామ్రాజ్యంలో శిల్పము మరియు నీటి నిల్వల సాంకేతికతలను సూచించడంతో పాటు అప్పుడు ఉన్న ప్రజలకు నీటి వనరుల ప్రాముఖ్యతను కూడా తెలియజేస్తుంది. ఈ బావి నీటి నిల్వలకు అనువైన రీతిలో డిజైన్ చేయబడింది. కిందికి నడిచే మెట్లు కూడా ఉన్నాయి. ఈ బావి పేరుకు తగ్గట్టు బసవన్న ఆకారంలో ఎంట్రన్స్ ని నిర్మించారు. ఫ్రెండ్స్, గగన్ మహల్ చేరుకున్నాం. లాక్ ఓపెన్ చేయించి లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు ఈ గగన్ మహల్ ని బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం లోపలికి వెళ్లే పరిస్థితి ఉండేది కాదు. ఇది ఇండో సార్సనిక్ శైలికి చెందిన రెండంతస్తుల భవనం. విజయనగర రాజులకు రెండవ రాజధాని అయిన ఈ పెనుగొండలో గగన్ మహల్ మహారాజా నివాసంగా ఉపయోగించబడింది. ఇందులో ఒక గ్రాండ్ హాలు, గారతో పూసిన గోడలు, అంతర్గత తోరణాలు మరియు లుకౌట్ టవర్స్ ని కలిగి ఉంది. చుట్టూ దేవాలయాలు, మసీదులు. ఇది విజయనగర సామ్రాజ్యం యొక్క వైభవాన్ని ఒక సంగ్రహావలోకనం అందిస్తుంది. బ్రిటిష్ పాలకులు ఈ గగన్ మహల్ ని అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ గా చేసుకున్నారు. క్విట్ ఇండియా మూవ్మెంట్ లో సమగ్ర పాత్ర పోషించిన స్వాతంత్ర సమర యోధులు లక్ష్మీ నర్సప్ప, నారాయణ రెడ్డి, కె రామచంద్రయ్య మరియు పి శేషయ్య వంటి వారు బ్రిటిష్ పాలకులపై నిరసన చర్యగా దీన్ని తగలబెట్టారు. కొన్ని కథనాల ప్రకారం ఒక అందమైన రాజనర్తకి గంగమ్మ సందర్శించే రాజులు మరియు ప్రముఖులకు వినోదం కోసం గగన్ మహల్ ని నివాసంగా మార్చుకుంది. ఇప్పుడు ఈ Gagan Mahal archaeology survey of India ఆధీనంలో ఉన్న ఏకైక కట్టడం. మొదటి అంతస్తులో 12 తోరణాలు మరియు 8 కిటికీలు ఉన్నాయి. భవనం యొక్క గోడలు ఉపరితలం గారతో పూతపూయబడింది.
విజయనగర సామ్రాజ్యంలో అతి ముఖ్యమైన వ్యక్తిగా ఉండి తన తెలివితేటలతో సామ్రాజ్య విస్తరణలో శ్రీకృష్ణదేవరాయలకు ఎంతో సహాయపడిన మహామంత్రి తిమ్మరుసు గారి సమాధి ఇది. ఈ నేల ఎంత పవిత్రమైనదో ఒక చరిత్రకారుణ్ణి తనలో కలుపుకుంది. 16వ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలోని ఈ ప్రదేశాన్ని రతనాల సీమగా చేసి ఏలిన ఆంధ్రభోజులకు అతి సన్నిహితమైన వ్యక్తి యొక్క సమాధి ఇది. జయహో మహామంత్రి తిమ్మరుసు. ప్రఖ్యాత చరిత్రకారునికి ఇవే మా sivasekhar telugu travellers ప్రణామాలు.